హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఫేస్ కోసం కాస్ట్లీ క్రీమ్స్ యూస్ చేస్తాం. కానీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో గ్లో రావడానికి ఈజీ టిప్స్ తెలిస్తే సూపర్ ఉంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వీడియోలో నేను మీకు షేర్ చేయడానికి రెడీగా ఉన్నాను. Beetroot తో సెవెన్ డేస్ గ్లో ప్లాన్. వీక్లో సెవెన్ సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే మీ స్కిన్కి పింకిష్ న్యాచురల్ గ్లో వస్తుంది. ఓకే, మరి డే వైజ్గా చూద్దామా? డే వన్లో beetroot plus aloe vera gel use చేయాలి. ఫస్ట్ ముందుగా beetroot juice two tablespoon తీసుకోవాలి. తర్వాత one tablespoon aloe vera gel బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేయండి. స్కిన్ ఫ్రెష్ అండ్ క్లియర్గా స్టార్ట్ అవుతుంది. డే టూలో బీట్రూట్ స్క్రబ్ చేయాలి. అది ఎలానో చూద్దాం. ముందుగా beetroot juice plus sugar and honey ఇవి త్రీ మిక్స్ చేసి జెంటిల్గా స్క్రబ్ చేయండి ఫేస్కి అప్లై చేసి. ఇలా చేయడం వల్ల డెడ్ స్కిన్ రిమూవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సూపర్గా పనిచేస్తుంది. ఈ స్క్రబ్ వల్ల ఫేస్ స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. డే త్రీలో బీట్రూట్ ప్లస్ కర్డ్ ప్యాక్ చూద్దాం. ఫస్ట్ ముందుగా two tablespoon beetroot juice తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ కర్డ్ ఇవి రెండు బాగా మిక్స్ చేసి ఫేస్కి పట్టించండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేయండి. ఈ ప్యాక్ వల్ల స్కిన్ హైడ్రేట్ అవ్వడానికి, గ్లో ఇంప్రూవ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. డే ఫోర్లో ఓవర్ నైట్ జెల్ అప్లై చేయాలి. అది ఎలానో చూద్దాం. ముందుగా బీట్రూట్ జ్యూస్ తీసుకొని అందులో అలోవెరా జెల్ రెండు బాగా మిక్స్ చేసి ఫేస్కి థిన్ లేయర్గా అప్లై చేయండి. ఓవర్ నైట్ మొత్తం వదిలేయాలి. ఈ ప్యాక్ నైట్ మొత్తం ఉంచేసి మార్నింగ్ ఫేస్ వాష్ చేయండి. ఫేస్ పింకిష్ గ్లో కనిపిస్తుంది. నెక్స్ట్ డే ఫైవ్లో ముల్తానీ మట్టి ప్యాక్ వేయాలి. అది ఎలానో చూద్దాం. Two tablespoon beetroot juice, one tablespoon Multani మట్టి వేసి బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయండి. డ్రై అయ్యాక ఫేస్ వాష్ చేయండి. ఈ ప్యాక్ వేయడం వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది అండ్ బ్రైట్ స్కిన్ వస్తుంది. నెక్స్ట్ డే సిక్స్లో మసాజ్ చేయాలి. అది ఎలానో చూద్దాం. Beetroot plus coconut oil, one tablespoon beetroot juice, one tablespoon coconut oil వేసి బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసి ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసి గోరువెచ్చని నీటితో ఫేస్ వాష్ చేయండి. అంతే, సూపర్గా ఉంటుంది. చివరిగా డే సెవెన్లో హనీ ప్యాక్ వేయాలి. అది ఎలానో చూద్దాం. ముందుగా beetroot juice plus honey mix చేసి ఫేస్కి అప్లై చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేయండి. దీనివల్ల స్కిన్ న్యాచురల్ పింకిష్ టోన్తో షైన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ప్లాన్లో ఇంపార్టెంట్ థింగ్ బీట్రూట్ జ్యూస్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేసి యూజ్ చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టి ఓన్లీ టూ డేస్ యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ seven days beetroot glow plan follow అయి చూస్తే మీ స్కిన్లో గ్లో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ప్లాన్ ట్రై చేసి ఎక్స్పీరియన్స్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా న్యాచురల్ బ్యూటీ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Okay, bye bye.